జీలకర్ర, మెంతులు, తాలింపు గింజలు. ముందు మెంతులు వేసుకోవాలి, తర్వాత జీలకర్ర వేసుకోవాలి, తర్వాత తాలింపు గింజలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. రెండు కొమ్మలు.
అబ్బో, గరిటె తడిగా ఉంది, తప్పట్లాడుతుంది. సర్లేరా, కరివేపాకు, ఇంకా కరివేపాకు తర్వాత
ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకోవాలి.
మంట పెంచి కలుపుతుంది. చూపించు, ఏంటవి?
వంకాయ ముక్క, మునక్కాయ.
ఓకే.
దప్పలం.
దప్పలమా? సొరకాయ పులుసేమో అనుకున్నాను.
సొరకాయ పులుసుతోనే దప్పలం అంటే వేస్తే దప్పలం కింద వస్తుంది లెక్క. ఇలా వేసేసి సొరకాయ ముక్కలు వేసేయాలి.
చూపించు.
ఇది మళ్ళీ వేసుకోకుండా పెడతాను.
ఇటు పక్క వేయండి.
మధ్యలో ఉండండి. అట్టి అట్టి వదిలి వదిలి ఉప్పు చల్లేసి కొంచెం మూత పెట్టి కొంచెం మీడియంలో పెట్టుకుంటే మగ్గినాక చూపిస్తాను తర్వాత.
ఎంతసేపు మగ్గాలి?
ఒక 10 నిమిషాలు.
ఈ చింతపండు కూడా దీంట్లోకేనా పులుసు? ఒక 10 నిమిషాలు.
మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. దీనికి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
2 టేబుల్ స్పూన్లు అంటే మన దాంట్లో ఎంత వస్తుంది చెప్పు?
అదే టేబుల్ స్పూన్ అంటే పెద్దది కదా.
స్పూన్లో లెక్క చెప్తాం.
కొంచెం పసుపు.
నన్ను కలపమందువా? వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచింది. స్పూన్ తీసావు కదా, దీంతో వేసే చూపించు. ఓకే.
2 పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, కారం
ఒకసారి వేసేస్తే మాకు లెక్క ఉంటుంది కదా, అన్ని ట్రిప్పులు అయిపోతుంది.
చాలా మళ్ళీ చూసి వేసుకోవచ్చు.
ఓకే. సో ఎవరైనా కలిపారా ఇంత అద్భుతంగా ఎప్పుడైనా?
కొంచెం మంట తగ్గించి పెట్టుకోవాలి, కారం వేసాక.
ఓకే, తగ్గించావా? తగ్గించనా?
తగ్గించాను.
ఓకే.
దీనికి కొంచెం బెల్లం ఎక్కువ పడుతుంది. మనం బెల్లం ఎక్కువ పెట్టాం కాబట్టి ఎక్కువ పడుతుంది.
బెల్లం ఎక్కువ తింటామా?
కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు, మనం ఇష్టం, వాళ్ళ ఇష్టం. బెల్లం
ఓకే.
దప్పడం కదా, ఇంగ వేసాం కదా, చాలా పులుసు కొంచెం వేద్దాం. మనకు ఎక్కువ కావాలి పులుసులు. మీ నాన్న ఇంకా కావాలంటాడు కాకరకాయ పులుసులు అయితే.
రమేష్ ఉన్నంతసేపు ఉంటాడు, తర్వాత ఏదో ఒకటి. పాటలు రికార్డ్ అవుతున్నాయా? మగ్గిందా కూర?
రాజమ్మ ఎక్కడ?
ఇలా మగ్గిపోయిన తర్వాత ముక్కలా చూసుకొని.
ఇప్పుడు వెలిగింది ఏంటమ్మా లైట్?
చూడు, చింతపండు పులుసు.
లైట్ వేసుకోవచ్చుగా, ఏంటమ్మా అదే?
ఏం లేదు, లైట్ ఎలగలేదు నాన్న, ఇప్పుడు వెలిగింది.
ఎలగలేదా? ఇలాగంటే ఎలగదు కదా.
వెలిగింది, ఎలగలా. ఇప్పుడు పైన తిప్పావేంటి?
ఎలా పట్టుకొని ఎలాగంటే.
వనభోజనం జనరంజకం. ఎంత పులుసు పోసావో చూపించావా?
చూపించాను.
ఎక్కడ చూపించావు?
కోడిగుడ్డు చింతపండు. బాగా ఉడకాలి.
బాగా ఉడకాలి అంటే ఎలా తెలుస్తుంది?
ఒక 10 నిమిషాలు.
10 నిమిషాలు మూత పెట్టి వదిలేయాలి. ఓకే, అంతేనా?
అమ్మ తగ్గితే.
సిమ్లోనా మీడియంలోనా?
మీడియంలో కదా, పెద్దగా ఉంటుంది.
మీడియంలో.
పెద్దమంటే.
పెద్దమంటే. Hi hi hi. Final. ఇలా బుడగలు బుడగలు వస్తుంది, బబుల్స్. ఆఫ్ చేసేనా? దగ్గరికి అయిందా అండి? కొంచెం పలచగానే ఉంది. కొంచెం పలచగానే ఉంది.
ఇక్ రాజా.
ఏంటమ్మా?
కొంచెం పలచగానే ఉంది.
కొంచెం
ఇంకొంచెమా?
కొంచెం కారం ఎక్కువైనా, పులుపు ఎక్కువైనా, ఏది ఎక్కువైనా కొంచెం బియ్యపిండి చల్లుకోవాలి.
ఎందుకు బియ్యపిండి?
చిక్కబడ్డం కోసం. కారాలు ఉప్పులు ఎక్కువ.
నువ్వు అంత అలా వేసేస్తే నాకు ఎలా తెలుస్తుంది? ఎంత వేసావో చూపించు.
అదిగో
చూపించు ఎంత వేసావో. అంతేనా? మరి అంతసేపు చల్లే. సరే.
అదే చల్లాను. కారం ఎక్కువైనా ఎక్కువైతే
బియ్య పిండి.
ఏదైనా పిండి, రాగి పిండి అయినా, బియ్య పిండి అయినా, గోధుమ పిండి అయినా, ఏదైనా సరే.
ఇలా పలచగా ఉన్నప్పుడు వేసుకోవాలా?
అంటే ఏదైనా ఎక్కువైతే, ఉప్పు కానీ కారం కానీ ఎక్కువైతే.
మరి మనం టేస్ట్ చూడకుండా ఎలా వేస్తావు?
చేశాను, చూశాను నేను. కొంచెం కారం ఎక్కువైంది. ముద్దపప్పు వండుకొని దప్పడం చేసుకుంటారు కోమట్లు బ్రాహ్మణులు. నాకు ఆ వంటకాలు ఇష్టం.
అవును, బాగుంటాయి.
ఇంకా లేతగా ఉంటే, ఇంకా లేత గింజ అయితే, గింజ కట్టని కాయ అయితే వెన్నపూసలాగా అయిపోయి.
చిక్కబడిందా?
అలా ఆయిల్ పైకి వస్తుంది కదా, అయిపోయి.
చిక్కబడిందా? ఓకే, ఇంకా ఆఫ్ చేసుకోవడమే అంతేగా? ఓకే, క్లోజ్ చేస్తున్నా.
దప్పడం.
నీ సలహాలు సూచనలు ఏమన్నా?
సలహా సూచన రికార్డ్ అవుతున్నాయి మాటలు.
అంతేగా, ఇంకేం లేదుగా?
ఇంకా
Okay, bye friends.
ఎవరికి పెట్టా?
నాకే.